ఒక్కసారి అటు చూడు అంబోతు.
అతి నిజాయితీతనము, అతి మంచితనము, ఈ రెండు బహుశా నాకున్న ప్రాబ్లమ్సే కావచ్చు.
అబ్బో, స్వాతి ముత్యంలా భలే కలరింగ్ ఇచ్చాడే. అంటే జగ్లక్లో అవన్నీ లేవని అంటావా?
మన జగ్లక్కి అతి పబ్లిసిటీ పిచ్చి ఉంది, కానీ ఆయన చెప్పిన ఆ రెండో లేవు.
మన జగ్లక్కు మంచితనం నిజాయితీలకు ఆమడ దూరంలో ఉన్నాడంటావా?
కోడికత్తి డ్రామా ఆడినప్పుడు ఎక్కడికి పోయిందా మంచితనం? బాబాయ్ హత్యను డైరెక్షన్ చేసినప్పుడు ఎటు పోయిందా నిజాయితీతనం?
తల్లిని చెల్లిని రోడ్డు పైకి నెట్టేయడం అతి మంచితనం అని నువ్వు అడగలేదు, సంతోషం.
అదే కాదు ర్యాంబో, ఇసుక దందా, మైనింగ్ అక్రమాలు, జే బ్రాండ్ల మద్యం స్కామ్లు, ఇలా లక్షల కోట్లు బొక్కేసినప్పుడు ఏమైందట ఆ అతి మంచితనం నిజాయితీతనం?
చాలు చాలు, ఇప్పుడు నాకు ఒకటి అర్థమైనది.
వెంటనే వెళ్ళి అతి మంచితనానికి అతి నిజాయితీతనానికి డిక్షనరీలో అర్థాలు మార్చాలని అర్థమైందా ఏంది?
అది కాదు.
మరి మన జగ్లకు సైకోతనాన్ని అతి మంచితనంగా, శాడిజాన్ని అవినీతిని అతి నిజాయితీతనంగా ఫీల్ అవుతున్నాడేమోనేనా నీ డౌట్?
అంతేగా అంతేగా.